Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే doctor B R Ambedkar Open University Hyderabad Telangana state నుంచి మనకు ఎంబీఏకు సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది వచ్చేసి for the academic year two thousand twenty five twenty సిక్స్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ కోసం అయితే ఈ ఎంట్రన్స్ టెస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో ఎంబీఏ చేయాలనుకునేవారు ఓపెన్లో, సో రెగ్యులర్గా చేయకుండా ఓపెన్లో ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మనం దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే చూద్దాం. సో ఇక్కడ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఆన్లైన్లో అయితే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అప్లికేషన్. సో ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే జనరల్ కేటగిరీ వాళ్ళకైతే ఉంటుంది. అలాగే థౌజండ్ రూపీస్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ఉంటుంది. సో ఇనీషియల్గా మీరైతే ఇది రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలోనే పే చేయాల్సి ఉంటుంది ఈ అమౌంట్ అనేది. సో ఇక్కడ ఇంపార్టెంట్ నోట్ ఒకటి మెన్షన్ చేశారు, క్యాండిడేట్స్ ఎవరైతే టీజీ ఐసెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే డైరెక్ట్గా బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎంబీఏ అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. వాళ్ళు ఎలాంటి ఎంట్రన్స్ అయితే మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గా వాళ్ళు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు ఎంబీఏలో. ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ రెండు ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఎంబీఏ ఒకటి, ఎంబీఏలో ఇంకొకటి hospital and health care management అనే ప్రోగ్రామ్. సో రెండు ప్రోగ్రామ్స్ ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. The choice is yours, మీరు ఏదంటే అదైతే చూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఖచ్చితంగా డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలి. సో డిగ్రీలో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. అయితే డిగ్రీలో fine arts and oriental languages వాళ్ళు తప్ప ఎవరైనా ఎంబీఏ అయితే చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసి జూన్ ట్వంటీత్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ. సో లాస్ట్ డేట్ అయితే వితౌట్ లేట్ ఫీజు వచ్చేసి twenty fifth July two thousand twenty five అయితే వితౌట్ లేట్ ఫీజు అనమాట ఇది. సో మీరు ట్వంటీ ఫిఫ్త్ జూలై లోపు అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తోని లేట్ ఫీజు అయితే ఉంది, అది థర్టీ ఫస్ట్ జూలై వరకు అయితే ఛాన్స్ అనేది ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసి మీకు ఆగస్ట్ సిక్స్త్న అయితే రిలీజ్ అవుతాయి. అప్పుడైతే మీరు ఆ రోజైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి మీకు ఆగస్ట్ టెన్త్న అయితే ఉంటుంది. టైం వచ్చేసి టూ పిఎం నుంచి త్రీ థర్టీ పిఎం వరకు అయితే ఉంటుంది. అయితే దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్రిలిమినరీ కీ వచ్చేసి మీకు ఆగస్టు ట్వెల్త్కి అయితే రిలీజ్ అవుతుంది. అయితే మీకు దాంట్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు అవి సబ్మిషన్ చేసుకోవడానికి ఆగస్ట్ ఫోర్టీన్త్న అయితే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ రిజల్ట్స్ వచ్చేసి మీకు ఫైనల్గా ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ని అయితే రిలీజ్ చేస్తారు. అలాగే మీకు అడ్మిషన్స్ సంబంధించిన కౌన్సిలింగ్ వచ్చేసి సెప్టెంబర్ సెకండ్ వీక్లో అయితే అడ్మిషన్స్ అయితే కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. సో అప్పుడు మీకు అడ్మిషన్ అనేది అవుతుంది. అయితే మీకు మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే మీకు ఆఫ్లైన్లోనే ఉంటుంది, అది కూడా పెన్ అండ్ పేపర్ మెథడ్లో ఉంటుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు టూ లాంగ్వేజెస్లో ఉంటుంది కాబట్టి సో తెలుగులో చక్కగా తెలుగులో అయితే రాసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటే ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు. అయితే దీంతో పాటు మనకు టెస్ట్ సెంటర్స్ అయితే ఇక్కడ అలాట్ చేశారు. సో ఓవరాల్గా అయితే నైన్ సెంటర్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ నైన్ సెంటర్స్లోనే మీరైతే లొకేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది టెస్ట్ సెంటర్స్కి. అయితే ఇది చూసినట్లయితే Government Degree College for Men Adilabad, అలాగే సెంటర్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలాగే S R R Government Degree College Karimnagar, తర్వాత S R and B G N R Government College Khammam, M V S Arts and Science College Mahabubnagar, Nagarjuna Government College Nalgonda, Giriraj Government College Nizamabad, Government Degree College Siddipet, University College of Arts and Science Subedari Hanamkonda Warangal, తర్వాత Doctor B R Ambedkar Open University headquarters Jubilee Hills Hyderabad. So ఇక్కడ నైన్ లొకేషన్స్ అయితే మెన్షన్ చేశారు. సో ఈ నైన్ లొకేషన్స్లో మీరు ఏదో ఒకటైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఎగ్జామ్లో అయితే ఎంట్రన్స్ టెస్ట్లో అయితే మినిమం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే మార్క్స్ అయితే రావాలి. So minimum twenty five percent marks అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్ అనేది రావాలి. అంటే మీకు ఓవరాల్గా ఎగ్జామ్ అనేది టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. దాంట్లో మీకు ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది, మీరైతే క్వాలిఫై అవుతారు. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఎలాంటి మినిమం మార్క్స్ అయితే లేవు, అదైతే మెన్షన్ చేశారు క్లియర్గా. అయితే ఈ ఎంబీఏ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే మీకు ఫస్ట్ ఇయర్లో టూ సెమిస్టర్స్ అయితే ఉంటాయి, semester one and semester two. So ఇక్కడ మీకు సబ్జెక్ట్స్ కూడా మెన్షన్ చేశారు క్లియర్గా. అలాగే సెకండ్ ఇయర్లో వచ్చేసి semester three, semester four. So ఓవరాల్గా ఫోర్ సెమిస్టర్స్లో మీకు టూ ఇయర్స్ అయితే ఉంటుంది. సో టూ ఇయర్స్లో కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే మీకు దీంట్లో స్పెషలైజేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఫినాన్స్ ఉంటుంది, అలాగే మార్కెటింగ్ ఉంటుంది, తర్వాత హ్యూమన్ రీసోర్స్, అలాగే ఆపరేషన్స్. నాలుగు స్పెషలైజేషన్స్ అయితే ఉన్నాయి మీకు. సో ఏదో ఒకటైతే మీరైతే చూస్ చేసుకోవచ్చు. అయితే ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే Indians all Indian citizens of India. So Indian citizens ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏపీ తెలంగాణ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సో ఇండియన్ సిటిజన్ అయి ఉంటే చాలు, ఎవరైనా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే B A, BCom, B Sc, B B A, B B M, B C A, B E, BTech, B Pharmacy, law, అలాగే architecture, any three or four degree years degree చేసిన వాళ్ళు, except fine arts and oriental language చేసిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా సరే విత్ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తోని ప్రతి ఒక్కరు ఈ ఎంబీఏ కోర్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి వస్తే సరిపోతుంది. అలాగే మీకు దీంట్లో రీఅడ్మిషన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. సో రీఅడ్మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా, అంటే I mean first year చేసిన వాళ్ళు మిడిల్లో డ్రాప్ అవుట్ అవ్వడం, లేదంటే ఫస్ట్ ఇయర్ చేసి ఆగిపోయిన వాళ్ళు, సో అలాంటి వాళ్ళైతే మళ్ళీ రీఅడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించినటువంటి సిలబస్ ప్యాటర్న్ మీకు ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ సిలబస్ ప్యాటర్న్కి సంబంధించిన టాపిక్స్ అయితే ఇచ్చారు. అనలిటికల్ అబిలిటీ నుంచి ఉంటుంది క్వశ్చన్స్ మీకు, అలాగే మ్యాథమెటికల్ అబిలిటీ, దాని తర్వాత కమ్యూనికేషన్ ఎబిలిటీ. సో ఇలా ఓవరాల్గా మీకు మూడు టాపిక్స్ నుంచి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. హండ్రెడ్ క్వశ్చన్స్కి మీకు నైంటీ మినిట్స్ టైం అయితే ఉంటుంది. సో నైంటీ మినిట్స్లో మీరు హండ్రెడ్ క్వశ్చన్స్కి అయితే రాయాల్సి ఉంటుంది. సో హండ్రెడ్ క్వశ్చన్స్కి మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. అంటే ప్రతి క్వశ్చన్కి టూ టూ మార్క్స్ ఉంటుంది. తర్వాత మీకు పేపర్ వచ్చేసి English and Telugu language two లాంగ్వేజెస్లో ఉంటుంది. So mode of entrance test అయితే ఆఫ్లైన్లోనే ఉంటుంది. తర్వాత క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే twenty five marks twenty five percent అంటే ఫిఫ్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది. మీకు ఎలాంటి నెగిటివ్ మార్క్స్ కూడా ఉండవు కాబట్టి సో ప్రతి క్వశ్చన్ మీరైతే ఆన్సర్ చేసుకోవచ్చు. వివరాలు కనుక చూసుకున్నట్లయితే మీకు ఎంబీఏ ఫస్ట్ ఇయర్కి వచ్చేసి fifteen thousand three hundred three hundred rupees అయితే ఉంటుంది. అలాగే ఎంబీఏ సెకండ్ ఇయర్కి వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే ఉంటుంది. అయితే మీరు వన్స్ మీకు అడ్మిషన్ ఓకే అయిన తర్వాత మీరైతే ఈ పేమెంట్ ఏదైతే ఉందో ఇదైతే మీరు సింగిల్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎంబీఏ ఫస్ట్ ఇయర్లో మీరు జాయిన్ అవుతున్నారు, so fifteen thousand three hundred rupees అనేది సింగిల్ పేమెంట్లో చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సెకండ్ ఇయర్కి వెళ్తారు కదా, సెకండ్ ఇయర్లో మళ్ళీ మీరు ఫిఫ్టీన్ థౌసండ్ ఒకేసారి పే చేయాల్సి ఉంటుంది. సో సో ఇది friends doctor B R Ambedkar open university నుంచి ఎంబీఏ అడ్మిషన్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో అర్హులైన అభ్యర్థులు ఇంట్రెస్టెడ్గా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. మీకు డిగ్రీ ఉంటే సరిపోతుంది, అలాగే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. సో టైం లేదు కాబట్టి వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, లేట్ చేయకుండా. I hope information మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.